ఎక్కడైతే మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు అంటే మన వాళ్ళకి ఏంటంటే అలవాటు చేస్తారు సినిమాలు. అంటే నాలుగు వందలు పెడితే చూస్తారు, లేదంటే మూడు వందలు పెట్టినా చూస్తారు, బానిసలు చేస్తారు. ప్రతి ఒక్కరు టాలీవుడ్ గ్రేట్ టాలీవుడ్ గ్రేట్ అంటే టాలీవుడ్ గ్రేట్ దేనికి? వాళ్ళు పెంచిన రేట్లు మనం ఇస్తున్నాం కాబట్టి టాలీవుడ్ గ్రేట్, మిగతా వాళ్ళు అలాగే ఎవరు కదా. సో ఆ విధంగా టికెట్ల రేటు కోసం అయితే ఎప్పుడు కొరత అండి. మన సినిమాలకి ఇప్పుడు బాహుబలి లాంటి సినిమాలకి భారీ బడ్జెట్ అయినా పెంచుకోవచ్చు, పుష్ప లాంటి సినిమాలకి భారీ బడ్జెట్ అయినా పెంచుకోవచ్చు. బట్ ఇలాంటి సినిమాల కోసం పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బాలీవుడ్ అంతా నాకు వచ్చే కలెక్షన్ ఎక్కువగానే ఉంటే సినిమాలు కూడా భారీగానే తీసుకుంటారు. బట్ అదర్ దేశ అదర్ రాష్ట్రాల సినిమాలు కూడా మనకి కూడా మనల్ని కట్టమంటే ఎలాగన్నా. ఇంకా తమిళ్లో టికెట్ రేటు తక్కువ, బాలీవుడ్ లో కూడా తక్కువ, బట్ ఇక్కడే ఎక్కువ. ఏమనంటే నాగవంశీ గారు మీరు సినిమాకి వెళ్ళరా, లేదంటే పదిహేను వందలు మీరు యూఎస్లోకి వచ్చి పెట్టారంటే ఆయనకు ఉంది కాబట్టి యూఎస్లో ఎంజాయ్ చేస్తాడు. ఇక్కడ కృష్ణాగారికి వస్తే తెలుస్తుంది, విశ్వపూడికి వస్తే తెలుస్తుంది, ఒక పంజాగొట్లో నీకు బిర్యానీ తింటే తెలుస్తుంది. సో ఓవరాల్గా నా వరకు చూసుకుంటే టికెట్ రేట్లు అనేది అంత పెంచడం అనేది తక్కువ కాదు. భారీ బడ్జెట్ సినిమాలకు పెంచితే అది గ్రాండ్ ఇయర్ ఉంది, మంచి కథ ఉంది అనుకుని అనుకోవచ్చు. బట్ అదర్ దేశాల సినిమా అదర్ రాష్ట్రాలు కూడా సినిమాలకు పెంచాలంటే ఇది రాంగ్ అన్న రాంగ్ రాంగ్ అంతే. ఈ సినిమాలకి ఇంత రేటు బొక్క.
ఎన్టీఆర్ ఇందులో విలన్నా నెగిటివ్ షేడా?
ఇద్దరు విలన్ల ఇద్దరు హీరోల సినిమాలు. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆయన విలన్ గా కనిపిస్తాడు, ఒక విలన్ తర్వాత ఈయన విలన్ గా కనిపిస్తాడు. అంటే ఇద్దరికే పాజిటివ్ షేడ్స్ ఉన్నాయి, ఇద్దరికే పాజిటివ్ అంటే నెగిటివ్ పాజిటివ్ కూడా ఉంది సినిమాలో. సో ఎవరిని విలన్ అనలేము, ఎవరిని మనకి ఇది అనలేము. సో ఓవరాల్ గా చూసుకుంటే ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ కావచ్చు, లేదంటే యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, అవి గ్రాండ్ ఇయర్ గా చాలా ఇంట్రెస్ట్ గా తెలిపారు అనమాట. అంటే హృతిక్ రోషన్ కన్నా ఎన్టీఆర్ బాగా చూపించారు.
కియారా బిక్నీ సీన్ ఎలా ఉంది?
అది టూ సెకండ్స్ వస్తుంది, హార్ట్ పుట్టించిందనే చెప్పాలి. సో ఓకే, బట్ కిరణ్ ఆ ఒక్క సీన్ కోసం సినిమాకి వెళ్ళాలేమో అలాగే అనిపించింది. ఆవిడకి స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువగానే ఉంది, కథలో కంటెంట్ తక్కువ ఉంది ఆవిడకి. బట్ ఎక్కువ మనకి ఏంటంటే ఎన్టీఆర్ అన్న అండ్ హృతిక్ రోషన్ కనబడతారు. బట్ బీజిఎం మాత్రం ఎన్టీఆర్ వచ్చినప్పుడు నెక్స్ట్ లెవెల్ అనిపించింది అనమాట. అంటే ఎన్టీఆర్ అన్న యాక్టింగ్, యాక్షన్ సీక్వెన్సెస్, ఇద్దరు డాన్స్ కోసం సినిమాకి వెళ్ళొచ్చు అన్న. స్టోరీ స్క్రీన్ ప్లే కోసం మాట్లాడుకుంటే రొటీన్, మాకు పటాను వారు సినిమా చూసినట్టు అనిపిస్తుంది. బట్ ఏదో సీన్ చూసినట్టు వీళ్ళు అక్కడికి వెళ్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు, ఇదే అనిపించింది. బట్ ఎన్టీఆర్ అన్న కాలు ఎగరేసి ట్విస్టులు మీరు ఎంటర్ చేయొద్దు, ఎవరికి చెప్పొద్దు అన్నారు. అంత ట్విస్టులు లేవు సినిమాలో, ఏదో ఆ కథకు తగ్గట్టు ఒక నార్మల్ ట్విస్టులే అనిపించింది. అది కూడా సినిమాటిక్ గానే అనిపించింది. అంటే బోర్ కొట్టలేదని చెప్తున్నాను అంతే. సినిమా సూపర్ బ్లాక్ బస్టర్ అనలేం కానీ చూసినంతసేపు బోర్ కొట్టకుండా ఎన్టీఆర్ అన్న యాక్టింగ్, ఎన్టీఆర్ అన్న స్పై కొత్తగా ఆ లుక్ కావచ్చు, యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు. అంటే హృతిక్ రోషన్ కన్నా ఎన్టీఆర్ బాగా చూపించారు, బాగా హైలైట్ చేశారు. యాక్షన్ సీక్వెన్స్ లో ఆయన వచ్చిన సీన్ అప్పుడు కూడా మంచి గూస్ బంప్స్ వస్తాయి, బీజిఎం బాగుంటుంది, సీన్ ఇంట్రెస్ట్ పెంచుతుంది. సో ఓవరాల్ గా ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం ఒక మిరాకిల్ అని చెప్పుకోవాలి, చాలా బాగుంది ఇంటర్వెల్ సీన్ కూడా. బట్ ఓకే, ఆ స్టోరీ స్క్రీన్ ప్లే కొంచెం కొత్తగా ఉంటే ఇంకా స్పైలో కొంచెం బాగుంది అనిపించింది. సో ఒక రొటీన్ సినిమానే కొంచెం యాక్షన్ మసాలా ఎక్కువ పెట్టారు అంతే.
ఈ సినిమా కలెక్షన్లు ఎన్ని వస్తాయి అంటారు?
తెలుగులో ఎన్టీఆర్ ఇమేజ్ బట్టి వస్తాయి అన్న, సినిమా పరంగా అయితే తర్వాత కానీ ఇమేజ్ బట్టి కొంచెం కలెక్షన్లు అయితే రావచ్చు, మరి రికార్డుల వరకు చేయలేం. బట్ బాలీవుడ్ ఎంట్రీ ఓకే, మనోడు మరీ గ్రాండ్గా ఇవ్వాలని చెప్పలేను కానీ చూసినంతసేపు సినిమా బాగా అనిపించింది అనిపిస్తుంది. బాలీవుడ్లో ఎక్కువ వద్దేమో కానీ టాలీవుడ్ వరకు ఓకే, చూసినంతసేపు మనకు బోర్ అయితే కొట్టలేదు అనిపిస్తుంది.